హాయ్ ఫ్రెండ్స్, బాహుకుడి రూపంలో ఉన్న నలుడిని దమయంతి దాసి అయిన కేశిని నలుడి జాడ గురించి అడుగుతుంది. వార్ష్ణేయుడికి తెలిసి ఉంటుందని అంటుంది. నలుడి బిడ్డలను విదర్భలో విడిచిపెట్టి తిరిగి వస్తున్నప్పుడు మార్గమధ్యంలో నలుడు రాజ్యాన్ని కోల్పోయిన వార్త విని ఋతుపర్ణుడు కొలువులో చేరాడు కాబట్టి నలుడి గురించి తెలియడానికి అవకాశం లేదని చెప్తాడు. నలుడితో పాటు అడవులకు వెళ్ళిన దమయంతికి నలుడి జాడ తెలియాలని అంటాడు. ఇంతవరకు మనం ముందు ఆడియోలో చెప్పుకున్నాం. అప్పుడు కేశిని అంది, అడవిలో ఆ రోజు దమయంతి సగం చీరను హరించి కనికరం లేకుండా తన మీదనే ప్రాణాలు పెట్టుకొని తనతో పాటు అడవికి వచ్చిన ఆమెను వీడి నలుడు వెళ్ళిపోయాడు కదా. దమయంతి ఆనాటి సగం చీరనే నేటికి తనకు కట్టుపుట్టంగా ధరించి ఉంది. ఆమె శరీరం దుమ్ము దూగురుతో మలినమై ఉంది. ఆమె ముంగురులు జడలుగా అల్లుకొని పోయాయి. భూమిపై పడుకుని ఆమె నిద్రిస్తుంది. పరమ పతివ్రత అయిన దమయంతి ఇంత కఠోరమైన పవిత్ర వ్రతం ఆచరిస్తున్నది అని కేశిని నిందిస్తుంటే నలుడు కన్నుల నుండి ఎడతెగని కన్నీటి వెల్లువ పెళ్ళిబికి వచ్చింది. అతడు తన కన్నులు కేశిని కనిపించకుండా మరొక వైపు చూడసాగాడు. కేశిని బాహుకుడి మాటలు రూపము దమయంతికి చెప్పింది. దమయంతి బాహుకుడే నలుడు కావచ్చునని సందేహించింది. ఇంకా అతడిని పరీక్షించమని, అతడు ఋతుపర్ణుడి మంటలవాడని చెబుతారు. వంట చేసేటప్పుడు అతడి ప్రవర్తనను సంపూర్ణంగా పరిశీలించరా అని కేశిని ఆదేశించింది. కేశిని వెంటనే వెళ్ళి తిరిగి వచ్చి బాహుకుడిలో తాను చూసిన లోకాతీతాలు, మనుజ సహజాలైన కారణ విశేషాలు గల అద్భుత విషయాలను దమయంతితో చెప్పింది. ఆ బాహుకుడి చర్య వర్ణనాతీతం. అతడి శక్తి లోకోత్తరం, మానవాతీతం, ప్రయాస లేనిది. పూర్వము ఇటువంటిది జరిగినట్లుగా ఎవరూ చూడలేదు, చెప్పలేదు, వినలేదు. అయినప్పటికీ పరమసత్యమైనది. అతడిని వేల్పు అని చెప్పక తప్పదు. దమయంతి ఆ బాహుకుడి అద్భుత చర్యలు వర్ణనాతీతం. అతడు గడ్డితో కూడిన పిడికిలిని వీచితే అక్కడ నిప్పు ఉద్భవించి అతడి వంట పూర్తి అయ్యే వరకు కట్టెలతో నిమిత్తం లేకుండా ఆరిపోకుండా అలాగే మండుతూ ఉంటుంది. అంతేకాదు, మాంసాలు కడగాలని అతడు తలపోసిన వెంటనే నీరు ఉద్భవించి కడవలు నిండిపోయి దివ్యమైన నీటి వెల్లువ నిండుగా పెళ్ళిబుగుతూనే ఉంటుంది. అతడి చేతుల రాపిడికి నలిగిపోయిన పువ్వుల గుత్తులు కందిపోయినప్పటికీ మునుపటి పరిమళాలను వెదజల్లుతూనే ఉంటాయి. అతడి తేజస్సు చాలా గొప్పది.
బాహుకుడు అద్భుత చర్యలను కేశిని దమయంతికి వివరించి చెప్పగా విని దమయంతి మరలా కేశిని పంపి బాహుకుడు వండిన మాంసాలు తెప్పించి రుచి చూసి బాహుకుడిలో నలుడి లక్షణాలు ఉండటం గమనించింది. అంతటితో తృప్తి చెందక అతడి దగ్గరకు కేశిని తోడిచ్చి తన కొడుకును కూతుర్ని పంపించింది. ఆ బిడ్డలను చూసి తన వశం తప్పి కన్నీరు కారుతూ ఉండగా నలుడు కొడుకును కూతుర్ని వాత్సల్యంతో ఎత్తుకున్నాడు. సంతోషంతో గగురుపాటు పొందిన తన ఒడిలో వారిని ఉంచుకొని ఆదరించాడు. ఆ కేశినితో అన్నాడు, ఈ బిడ్డలు నా బిడ్డలను పోలి ఉండటం చేత నేను నా బిడ్డలను స్మరించి పరితపించాను. వీరిని ఎత్తుకొని లాలించినందుకు వేరుగా తలపవద్దు అని తనను గుర్తించడానికి వీలు కాకుండేటట్లు మాట్లాడి ఇంకా చెప్పాడు, కేశిని, ఇక నువ్వు ఏ పని మీదనైనా నా దగ్గరికి రావద్దు. నువ్వు ఇక్కడికి చాలాసార్లు వస్తూ పోతూ ఉంటే చూసేవారు వారి మనసులలో నన్ను వేరే విధంగా భావించవచ్చు సుమా. మేము వేరొక దేశం నుండి వచ్చిన అతిథులం, నీకు మాతో ఏం పని, పో అని బాహుకుడు కసురుకొనగా కేశిని తిరిగి వచ్చి దమయంతికి జరిగిన సంగతి వివరించి చెప్పింది. దమయంతి సంతోషించి తన తల్లి దగ్గరికి వెళ్ళి చెప్పింది, ఇక సందేహించవలసిన అవసరం లేదు. సమస్త సద్గుణ సంపదలు పరిశీలించి చూస్తే బాహుకుడు తప్పనిసరిగా భూజనుల చేత నమస్కారాలు అందుకునే నిషధేశ్వరుడైన నలుడే. నా మనస్సు ఆనంద తన్మయమైనది. అతడిక్కడికి రావటమా, నేను అతడి దగ్గరికి వెళ్ళటమా, వెంటనే ఈ కర్తవ్యాన్ని నిర్ణయించాలని చెప్పింది. ఆమె తల్లి భీముడి అనుమతి పొంది దమయంతి దగ్గరికే బాహుకుడిని రప్పించింది. నలుడు అక్కడికి చేరి దైన్యం ఉట్టిపడే ముఖం కలది, ఎప్పుడూ దుమ్ముతో మాసి కుంగిన దేహం కలది, చూపర్లకు జాలి కొలిపేది, చిక్కి కృశించినది, జారే కన్నీటి బొట్టులతో కూడిన ముఖం కలది అయిన దమయంతిని చూశాడు. నలుడి దేహం వికారంగా కనిపించినప్పటికీ అతడిని పరుడుగా ఎంచక స్నేహంతోనూ సిగ్గుతోనూ తత్తరపాటుతోనూ తనను తాను అదుపులో పెట్టుకోనలేకుండా భర్తతో చెప్పింది, జనులు లేని అడవిలో అలసి నిద్రపోయిన దానిని, బలహీనురాలైన ఆడదానిని, సహధర్మచారిణి అయ్యి తన వెంట అడవికి వచ్చిన దానిని, సౌమ్యమైన సత్ప్రవర్తన కలదానిని అగ్నిసాక్షిగా శాస్త్రీయమైన పద్ధతిలో పెళ్లి చేసుకుని చేపట్టిన దానిని నలుడి వలె కఠినాత్ములై విడిచిపెట్టి వెళ్ళిన వారు ఇతరులు మరెవ్వరూ లేరు. దేవతా శ్రేష్ఠులను విడిచిపెట్టి తననే భర్తగా ఎన్నుకున్నాను కదా. అటువంటి నన్ను సంతానవతినైన దానిని వెంటనే ఎందుకు విడిచిపెట్టినట్లు? నా పట్ల కనికరం లేకపోవటానికి అతడికి నేను ఎటువంటి అపచారం చేశానో? నిన్ను నేను ఎప్పటికీ విడిచిపెట్టను, భయపడకు అని నాతో పలుమార్లు చెప్పాడు కదా. ఆ మాటలు ఎలా మర్చిపోయాడో అని ఆమె కన్నీరు కారుస్తూ విలపించింది. అప్పుడు నలుడు అన్నాడు, నన్ను కలి ఆవహించడం చేత ఆ విధంగా బుద్ధి చెడి అన్ని కష్టాల పాలు కావలసి వచ్చింది. ఆ అగచాట్లన్నీ నా తపశ్శక్తి చేత నీ పరితాపమనే నిప్పుల వలన తొలగిపోయాయి. ఇప్పుడు నన్ను కలి విడిచిపోయాడు. మేము ఇక్కడికి వచ్చింది నీ విషయం తెలుసుకునటం కొరకే. అది అలా ఉండని, నేను నీ మీద ప్రేమ కలవాడిని, సహధర్మచారిని. నన్ను విస్మరించి పురుషవాంఛతో తిరిగి స్వయంవరం ఏర్పరచడం కులస్త్రీకి ధర్మం కాదు. రాజులందరినీ ఆహ్వానించటం చేతనే కదా ఋతుపర్ణ మహారాజు ఇప్పుడు విదర్భకు వచ్చింది అని నలుడు అధిక్షేపించగా భయపడి దమయంతి నలుడికి నమస్కరించి చెప్పింది, నిన్ను వెతకటానికై ప్రీతితో నేను పంపగా పలు తావులకు వెళ్ళి పలికిన విప్రులలో అయోధ్యకు వెళ్ళిన పర్ణాదుడనే బ్రాహ్మణుడు నీ ప్రత్యుత్తరం వలన నిన్ను గుర్తించాడు. ఆ పర్ణాదుడి వలన నీ ఉనికి పట్టులు తెలుసుకొని నిన్ను ఇక్కడికి రప్పించే ఉపాయం ఆలోచించి రేపే దమయంతి రెండవ స్వయంవరమని ఒక్క ఋతుపర్ణుడికి మాత్రమే వార్తను తెలియచేయడానికి సుదేవుడనే బ్రాహ్మణుడిని పంపించాను. నల్మహారాజా, నరులలో శ్రేష్ఠుడైన నలమహారాజు తప్ప మానవ మాత్రులలో మరెవ్వరూ ఒక్క దినంలో 100 ఆమడల మేర దూరం నుండి రాగలరు అని ఆలోచించి ఈ విధమైన ఏర్పాటు చేశాను. నేను ఎటువంటి పాపపు తలంపును కానీ అపచారాన్ని కానీ నీ పట్ల తలపోయలేదని నీ పాదాల సాక్షిగా ప్రమాణం చేయగలను. నాలో అటువంటి చెడు తలంపే ఉన్నట్లయితే ఈ సూర్యుడు, ఈ అగ్నిహోత్రుడు, ఈ చంద్రుడు, ఈ దిక్పాలకులు ఆగ్రహించి నన్ను ఈ క్షణంలోనే శోభావిహీనంగా చేసి చంపివేయరా అని అంటున్న సమయంలో సమస్త భూతాల లోపల ఉండే వాయుభట్టారకుడు అందరూ వినేటట్లు ఆకాశం నుండి నలుడికి చెప్పాడు. నల్ మహారాజా, ఈ దమయంతి నిర్మలమైన ప్రవర్తన కలది, పతివ్రత శిరోమణి. ఈమె పట్ల అభివ్యక్తమైన సౌశీల్యం చెప్పున సూర్యుడు, చంద్రుడు, నేను కలిసికట్టుగా ఈమెని 3 సంవత్సరాలు కాపాడాము. ఈమె నువ్వు మనసారా పరిగ్రహించు. ఈమె నీ పట్ల అనురాగం కలిగి ఉన్నది అని వాయుదేవుడు చెప్పాడు. వాయుదేవుడి ప్రకటన తర్వాత దేవతలు పూలవాన కురిపించారు. వెంటనే దేవదుందుభులు మోగాయి. ప్రసన్నుడై వాయుదేవుడు దివ్య సౌరభం వెదజల్లుతూ వీచాడు. ఇలా అందరికీ అచ్చెరువు కలిగేటట్లుగా వాయుదేవుడు తనను తెలియచేసుకుని దమయంతి పతివ్రత లక్షణాలను, ఆమెకు భర్త పట్ల కల స్వచ్ఛమైన అనురాగాన్ని చెప్పగా విని నలుడు సంతోషంతో నిండిన మనసుతో ఆ క్షణంలోనే కర్కోటకుడిని స్మరించి అతడు ఇచ్చిన వస్త్రాన్ని మీద ధరించగా నలుడికి తన మొదటి ఆకారం వచ్చింది. నలుడు సహజ స్వరూపంతో కనిపించగా చూసి దమయంతి సంతోషించింది. ఆమె చుట్టాలు మిత్రులు సంతోషించారు. ఇలా నలదమయంతులకు తిరిగి సమాగమం జరిగింది. ఇద్దరికీ అలాగే ఆభరణ శోభ చందనాదులతో మైపోతలు ఇద్దరికీ సంక్రమించాయి. పంట మొక్కలు మొలిచిన భూమి వాన కురిసినప్పుడు సంతృప్తి చెందినట్లు అజ్ఞాతవాసంలో ఉన్న భర్తను పొంది పరమానంద భరితురాలై చంద్రునితో కూడిన రోహిణి వలె పతితో కలిసి శోభిల్లుతున్న దమయంతిని చూసి తండ్రి భీమరాజు తన నగరాన అష్టశోభనాలు దేవళాలలో ప్రత్యేక పూజలు జరిపించాడు. అటువంటి పండగ వేడుక తెలుసుకుని ఋతుపర్ణ మహారాజు నలుడి దగ్గరకు వచ్చి, నువ్వు జగత్ పరిపూజ్యుడివి, కానీ నా దగ్గర బాహుకుడనే పేరుతో అజ్ఞాతవాసంలో ఉన్నావు. కాబట్టి నువ్వు ఎవరో తెలియక నిన్ను అల్పకార్యాలకు నియోగించాను, నన్ను క్షమించని ప్రార్థించాడు. తరువాత ఋతుపర్ణుడు నలుడి చేత సత్కరించబడి అతడి దగ్గర నుండి అశ్వహృదయం అనే విద్యను పొంది అయోధ్యకు వెళ్ళాడు. నలుడు విదర్భ రాజధానిలో ఒక నెల ఉండి దమయంతిని అక్కడే ఉంచి తాను ఒక రథము, 16 ఏనుగులు, 50 గుర్రాలు, 600 మంది కాలిభటులు తోడు రాగా నిషధ దేశానికి వెళ్ళి, పుష్కర మహారాజా, నీకు జూదమాడటం ఇష్టమైతే నేను దమయంతిని పణంగా పెట్టి నీతో జూదమాడటానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు భూరాజ్యాన్ని పణంగా ఒడ్డి నాతో జూదమాడటానికి సంసిద్ధుడివి కమ్మని చెప్పాడు. రాజ్యాన్ని అనుభవించవలసింది వీరులే సుమా అని సుభాషితం విన్నావు కదా, కాబట్టి వ్యర్థం కాని పరాక్రమంతో గొప్ప వీరయుద్ధం చేద్దాం రా. యుద్ధంలో గెలిచిన వాడే ఈ సమస్త భూరాజ్యాన్ని వీరపురుషుడిగా ఏలుకుంటాడు. జూదమాడటం, యుద్ధం చేయటం ఈ రెండింట్లో నీకు ఏది ఇష్టమో దానికే నువ్వు పూనుకో అని నలుడు పుష్కరుడిని అడిగాడు. లోగడ పుష్కరుడు నలుడి చేతిలో యుద్ధంలో వాడినవాడు, జూదంలో నలుడిని ఓడించినవాడు. అందుచేత పుష్కరుడికి నలుడితో జూదమాడి దమయంతిని గెలవాలనే ఆశ అంకురించింది. అప్పుడు పుష్కరుడు నలుడితో, మనం తిరిగి జూదమాడదాం, నువ్వు గెలిస్తే ఈ సమస్త భూరాజ్యం నీదే, నేను నెగ్గితే దమయంతి నాది అని పణం నిర్ణయించుకొని ఇద్దరూ జూదమాడారు. అందులో పుష్కరుడు ఓడిపోయాడు. జంబూద్వీపంలోని ప్రజలందరికీ తెలిసేటట్లుగా పుణ్యశీలుడైన నలుడు పుష్కరుడితో రెండవసారి జూదమాడి గెలిచి సమస్త రాజ్యాన్ని గొప్పగా పరిగ్రహించాడు.
ఇలా జూదంలో పుష్కరుడిని గెలిచి సమస్త భూరాజ్యాన్ని పరిగ్రహించిన నలుడు అతడితో అన్నాడు, మునుపు నేను కలిచేత ఆవహించబడిన వాడినై బలం నశించి నీ చేత బలవంతపు జూదంలో ఓడిపోయాను. అటువంటి నా ఓటమి నీ బలం వలన లభించిన విజయంగా భావించవద్దు. అది నీ బలం అనుకొని గర్వంతో విర్రవీగవద్దు. నువ్వు నా పినతండ్రి కుమారుడు కాబట్టి నీకు ఎటువంటి కీడును నేను చేయలేను, పో అని నలుడు పుష్కరుడిని విడిచిపెట్టి సర్వసమృద్ధమైన రాజ్యాన్ని ఏలుతూ ఉన్నాడు. దమయంతి తండ్రి అయిన భీమరాజు చేత పంపబడి బిడ్డలు తాను కలిసి ఐశ్వర్య మహిమతో శోభిల్లుతూ భర్త అయిన నలుడు దగ్గరికి వచ్చింది. అలా నలుడు తన దమయంతిని కూడి శాస్త్రాలలో నిర్దేశించబడినట్లు చాలా యాగాలు చేశాడు. దేవేంద్ర వైభవంతో సకల రత్నయుతమైన భూమండలాన్ని గొప్పగా పరిపాలించాడు. కాబట్టి పాచికలలో ఓడిపోయానని దుఃఖించవద్దు. నువ్వును దైవ సహాయం, పురుష ప్రయత్నం మేళవించిన అభ్యుదయంతో విరోధులను జయించి సకల భూమండలం సామ్రాజ్యాన్ని ఏలగలవని బృహదశ్వుడు ధర్మరాజుకు అక్షహృదయం అనే విద్యను ఉపదేశించాడు. ధర్మరాజా, ఈ నలుడి గాథ శ్రద్ధతో వినేవారు, సమావేశాలలో చదివి వినిపించేవారు కలివలన సంభవించే దోషాల నుండి విముక్తి చెందగలరు. సర్వ పుణ్యకార్యాలు చేసినప్పుడు లభించే పుణ్య ఫలితాలు నలోపాఖ్యానం విన్నవారికి, వినిపించిన వారికి కూడా లభిస్తాయి. అటువంటి వారికి బహుపుత్రలాభం, పౌత్రవృద్ధి, ఆయురారోగ్య ధన సంపత్తులు కలుగుతాయి. అన్ని విషయాలకు, చెడు విషయాలకు వారు దూరం అవుతారు, ధర్మాత్ములవుతారు. ఈ కథ భూలోకంలో ప్రాచీనమైనది, ప్రసిద్ధమైనది. కర్కోటకుడిని, దమయంతిని, పుణ్యశ్లోకుడైన నలుడిని, రుజుచరిత్రుడైన ఋతుపర్ణుడిని ధ్యానించి కీర్తించిన కలిభయాలు తొలగిపోతాయి అని చెప్పి బృహదశ్వ మహర్షి ధర్మరాజుని వీడ్కొని వెళ్ళిన తర్వాత పాండవులు అర్జునుడి రాకనే కోరుతూ అతడిని చూడాలనే ఆకాంక్షతో నిరీక్షిస్తూ ఉండగా ఆకాశమంతటినీ తన కాంతి చేత శోభిల్ల చేస్తూ నారద మహర్షి వచ్చి తమ్ముళ్ళతో కూడి ఉన్న ధర్మరాజు చేత అతిథి సత్కారాలు పొందాడు. ధర్మరాజుతో అన్నాడు, ధర్మరాజా, నీ గొప్ప నడవడికి, నీ ధర్మబుద్ధికి నేను సంపూర్ణ సంతృప్తి చెందాను. నీకు ఇష్టమైనది కోరుకోమని అన్నాడు. అప్పుడు నారద మహర్షితో ధర్మరాజు అన్నాడు, మునులలో శ్రేష్ఠుడైన వాడా, నువ్వు సంతృప్తి చెందితే మూడు లోకాలు సంతృప్తి చెందినట్లే. నిన్ను సందర్శించటం చేత నా జన్మ ధన్యమైంది. ఒక ధర్మ సందేహం చిరకాలం నుండి నన్ను వేధిస్తున్నది. ఆ ధర్మ సందేహాన్ని దయచేసి తీర్చి నన్ను ఉద్ధరించాలని ప్రార్థిస్తున్నాను అంటాడు. భూలోకంలో ప్రదక్షిణం చేస్తూ పుణ్యక్షేత్రాలు సందర్శించి ధన్యులైన మహానుభావులు పొందే పుణ్యఫలం ఎటువంటిదో అనేక దివ్యక్షేత్రాల వర్ణనతో పాటు నాకు తెలుపమని ప్రార్థన అని అడిగిన ధర్మరాజుతో నారదుడు అంటాడు, ధైర్యం కలవాడు, గంభీరుడు అయిన భీష్ముడు పూర్వం గంగాద్వారంలో నిరంతరం వేదాధ్యయన దీక్షను పూని తండ్రికి సంప్రీతి ఘటించే సత్క్రియలు చేస్తూ ఉన్నాడు. భీష్ముడి పితృదేవతా భక్తికి, అతడి యొక్క అత్యంత ధర్మశీలానికి మెచ్చి అతడిని చూడాలనే కోరికతో అతడి దగ్గరకు పులస్త్యుడనే గొప్ప ఋషి వచ్చాడు. భీష్ముడు ఆ ఋషీశ్వరుడిని మిక్కిలి భక్తితో పూజించి దర్భల ఆసనంపై కూర్చుండబెట్టి ఆర్ఘ్యం, పాద్యం మొదలైన స్వాగత సత్కారాలు సమర్పించి అతడి పాదాలను తన శిరస్సుపై చేర్చుకొని తన కుడి మోకాలు భూమిపై చేర్చి మొక్కి, నేను భీష్ముడిని, మీ సేవకుడిని అని పలికి నమస్కరించాడు. అతడితో పులస్త్యుడు అన్నాడు, ప్రతీప్ మహారాజు వంశంలో శ్రేష్ఠుడివైన వాడా ఓ భీష్మ, పితృదేవతారాధనలోనూ పుణ్యకార్యాలను తదేక దీక్షతో ఆచరించటంలోనూ నువ్వే అందరికంటే గొప్పవాడివి. కాబట్టే నువ్వు నన్ను ఇంత నిష్ఠతో ఆరాధించావు. నీ ఇష్టం చెప్పు, మేలు చేకూర్చకుండా నా సందర్శనం ఎప్పుడూ వ్యర్థం కాదు అని పులస్త్య మహర్షి పలకగా భీష్ముడు సంతోషించి, మునీంద్ర, నీకు నా పట్ల దయకలదని చెప్పు అనగా, ఓ ధర్మరాజా, నన్ను నువ్వు అడిగిన విధంగానే పుణ్యమైన చరిత్ర గల పులస్త్య మహర్షిని భీష్ముడు అడగగా ఆ పవిత్ర చరిత్రుడైన భీష్ముడికి పులస్త్యముని చెప్పాడు. దానినే ఇప్పుడు నీకు చెప్పగలను. బుద్ధీంద్రియ కర్మేంద్రియాలలో నిగ్రహం కల మనస్సు కలవారు, అహంభావం నుండి మనస్సును మరల్చిన దృఢచిత్తులు, ఇతరుల నుండి ఎటువంటి ప్రయోజనాన్ని ఆపేక్షించక అపరిగ్రహ వ్రతాన్ని వైరాగ్యంతో ఆచరించేవారు, అల్ప భోజనంతో సంతృప్తి చెంది చాలా సంతోషంతో ఉండేవారు, సత్యసంధులు, సదాచారులు, శాంత స్వభావులు, ధర్మాత్ములు అయినవారు, అఖిల తీర్థాలలో స్నానాలు చేసిన పుణ్యఫలము, సమస్త యజ్ఞాలు చేసిన ఫలితము పొందగలరు. కానీ దురదృష్టవంతులైన పాపాత్ములు గొప్ప తీర్థయాత్రలు చేసిన అట్టి పుణ్యఫలం పొందలేరు. నువ్వులు, ఆవులు, బంగారం దానాలు చేయని వారు, ఉపవాసాలు చేయని వారు, పుణ్యతీర్థాలు సేవించిన వారు స్వయం కృతాపరాధం వలన నిరుపేదలు, రోగపీడితులు అవుతారు. పాపాత్ములకు యజ్ఞయాగాదుల ఫలాలు లభించవు. అయినా అటువంటి పాపాత్ములు తీర్థయాత్రలు చేస్తే యజ్ఞయాగాదులు చేసిన ఫలాలు పొందగలరు. ఇది ఋషివరేణ్యుల అభిప్రాయము. తీర్థయాత్రల వలన లభించే ఫలము అన్ని పుణ్యాల కంటే గొప్పది. ఈ అంశాన్ని ఆలకించు. పుష్కరమనే పుణ్యతీర్థం ప్రపంచ ప్రఖ్యాతిని ఆర్జించినట్టుది. అది మునులు సిద్ధులు సేవించేటటువంటిది. అందులో బ్రహ్మదేవుడు దేవతలతో కలిసి నివసిస్తాడు. అక్కడ 3 పుష్కరాలను సమానాలే. ఆ పుష్కరాలను సంస్మరిస్తేనే చాలు, సమస్త పాపాలు తొలగిపోతాయి. ఆ పుష్కరాలలో 10,000 కోట్ల పవిత్ర క్షేత్రాలు ఉద్భవించాయి.
ఋషివరేణ్యులు, దేవతాశ్రేష్ఠులు అందులో తపస్సు చేశారు, యజ్ఞాలు చేశారు, మనస్సులో సంప్రీతి చెంది చరితార్థులు అయ్యారు. ఆ పుష్కరాల్లో స్నానం చేసి దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు తర్పణాలు విడిచిన వారు 10 అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలాన్ని పొందగలరు. కార్తీక మాసంలో ఒక దినం పుష్కర తీర్థాన్ని సేవించటము ఒక సంవత్సరంలో అగ్నిహోత్రం వేల్చితే లభించే పుణ్యంతో సమానము. దేవతలలో విష్ణుదేవుడు ఏ విధంగా గొప్పవాడో ఆ విధంగానే కోరిన కోరికలు తీర్చేవిగా 3 పుష్కరాలు ఈ భూమి మీద పుణ్యతీర్థాలన్నింటిలోనే గొప్పవి. పుష్కర క్షేత్రంలో 10 సంవత్సరాలు నివసించే వారికి సర్వయజ్ఞాలు చేసిన పుణ్యం మరియు బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతాయి. జంబూ మార్గంలో తండులికాశ్రమంలోని అగస్త్యవటంలో స్నానం చేసిన వారికి అశ్వమేధ ఫలం దక్కుతుంది. కణ్వాశ్రమం, ధర్మారణ్యం, యయాతి పతనం అనే పుణ్యక్షేత్రాలను సందర్శిస్తే సర్వ పాపాలు నశిస్తాయి. మహాకాళం, కోటి తీర్థం సందర్శిస్తే అశ్వమేధ ఫలం దక్కుతుంది. భద్రవటం అనే రుద్రస్థానంలో రుద్రుడిని అర్చిస్తే గణాధిపత్యం లభిస్తుంది. నర్మదా స్నానం వలన, దక్షిణ సింధువులో స్నానం వలన, చర్మణ్వతి నదీ తీర్థ జలాల్లో స్నానం చేయటం వలన అగ్నిష్టోమయాగ ఫలం దక్కుతుంది. పరమ పావనమైన వశిష్ఠాశ్రమంలో జనులు ఒక దినం శాకాహారంతో కూరలు దుంపలు తిని ఉంటే గొప్ప ధనము, ఐశ్వర్యము, 1000 గోవులను దానం చేసిన పుణ్యాన్ని పొందగలరు. పింగం అనే తీర్థాన్ని సేవిస్తే 100 కపిల గోవులను దానం చేసిన పుణ్యం కలుగుతుంది. అగ్నిహోత్రుడు సాక్షాత్కరించి ఉన్న ప్రభాస తీర్థంలో స్నానం చేస్తే అగ్నిష్టోమం, అతిరాత్రము అనే యజ్ఞాలు చేసిన పుణ్యం సంక్రమిస్తుంది. విష్ణుదేవుడు దుర్వాసుడికి వరమివ్వటం వల్ల వరదానమని పేరొందిన వరదాన తీర్థంలో స్నానం చేస్తే మరియు సరస్వతీ నది సముద్రంలో కలిసే చోట్లో స్నానం చేస్తే 1000 గోవులు దానం చేస్తే వచ్చే పుణ్యం వస్తుంది. ద్వారవతీపురంలో పిండాకరం అనే తీర్థంలో ఉంగరాల ఆకృతిలో త్రిశూలాల రూపంలో శోభిల్లే పద్మాలు కనిపిస్తాయి. ఆ పిండారక తీర్థంలో పరమశివుడిని పూజించి పాపం నుండి తొలగుతారు. సింధునది సముద్రంలో కలిసే చోట స్నానం చేస్తే వరుణలోకాన్ని సంపాదిస్తారు. శంకు కర్ణేశ్వరంలో శివుడిని అర్చిస్తే 10 అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం లభిస్తుంది. వసుధార, వసుసరం అనే పుణ్యతీర్థాల్లో స్నానం చేస్తే ధనలాభం కలుగుతుంది. సింధూత్తమ తీర్థంలో స్నానం చేస్తే బహు సువర్ణదాన ఫలం లభిస్తుంది. బ్రహ్మతుంగ తీర్థ సేవల వలన సత్యలోకం సిద్ధిస్తుంది. చక్రకుమారి క్షేత్రయాత్ర వలన స్వర్గం లభిస్తుంది. శ్రీకుండంలో బ్రహ్మదేవుడికి నమస్కరిస్తే, బంగారు చేపలు గల విమల తీర్థంలో స్నానం చేస్తే దేవేంద్రుడితో కలయిక లభిస్తుంది. బడబ అనే తీర్థంలో అగ్నిదేవుడికి నివేదన చేస్తే ఆ పుణ్యం తరగనిదై పితరులకు సంతృప్తి కలిగిస్తుంది. అది 1000 ఆవులను దానం చేస్తే వచ్చే పుణ్యం కంటే, 1000 అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం కంటే గొప్పది.
దేవిక అనే పుణ్యక్షేత్రంలో ముక్కంటి దేవగణాలతో పాటు నివసిస్తాడు. ఆ క్షేత్ర సందర్శన వలన ప్రజలకు సాటిలేని ధర్మపురుషార్థం, కామపురుషార్థం, అర్ధపురుషార్థం సంప్రాప్తమవుతాయి. ఆమడలో సగం విస్తరించి 5 ఆమడల నిడివిగల ఆ దేవికా నదిని మరియు కామం అనే పేరున్న పుణ్యక్షేత్రాన్ని, రుద్రతీర్థాన్ని, యజ్ఞాలు చేయటానికి చేయించటానికి అనువైన బ్రహ్మవాలుకాన్ని, బ్రహ్మాది దేవతలు దీర్ఘసత్రమనే యజ్ఞం చేసిన చోటైన దీర్ఘసత్రాన్ని సేవించిన వారికి కోరిన కోరికలు తీరుతాయి. వినసనం అనే తీర్థంలో కనిపించకుండా పోయిన సరస్వతీ నది మేరువుకు వెళ్లే మార్గంలో ఉండే నాగోద్భేదం, శివోద్భేదం, చమసోద్భేదం అనే పుణ్యతీర్థాలలో ఎక్కడ కనబడుతుందో అటువంటి సరస్వతీ నదిలో స్నానం చేసిన వారు నాగలోకానికి వెళ్తారు. కుందేటి ఆకారం గల పద్మాలుండే శశయానం అనే తీర్థంలో చేసే స్నానం 1000 గోవులను దానం చేయటంతో సమానం. ఇక్కడ మేమే ముందు శివుడిని అర్చిస్తాము, కాదు మేమే ముందు శివుడిని పూజిస్తామని చాలామంది మహర్షులు కుతూహలంతో ఉండగా శివుడు అందరికీ సంతోషం కలిగించడానికై కోటి రుద్రరూపాలలో ఆవిర్భవించాడు. ఆ దివ్యక్షేత్రం భూమిపై రుద్రకోటి అనే పేరుతో ప్రసిద్ధికెక్కి ప్రకాశించింది. అక్కడ రుద్రుడిని అర్చించిన వారు శివలోకమైన కైలాసాన్ని పొందుతారు.